Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ ప్రైజెస్ ఏ విధంగా పడ్డాయి, యావరేజ్ ప్రైజెస్, సో ఈ వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో ముందుగా ఈరోజు డేట్ వచ్చేసి 30వ తేదీ డిసెంబర్ నెల 2023 సంవత్సరం అండి. ఇక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ తీసుకుంటే కనుక సేమ్ టు సేమ్ నిన్నట్లాగానే యావరేజ్ ప్రైజెస్ కొంచెం బెటర్గా వెళ్ళాయి అని చెప్పొచ్చండి. ప్రతి ఒక్క మండీలో కూడా 300 రూపాయలు అండ్ 280, 290 ఇవి టాప్ రేట్లు, అంటే సూపర్ టాప్ రేట్లు పడ్డాయి అన్నమాట. అండ్ సూపర్ టాప్లు అనేది 1-2 లాట్లు మాత్రమే పడతాయండి. సో యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందేది. 100 రూపాయల నుంచి యావరేజ్గా నడిచిందండి. 100, 120, 140, 150 అండ్ 180, 200, 220, 230, 240, 250, 270, 280 ఇవి యావరేజ్ ప్రైజెస్ ప్రతి ఒక్క ఫార్మర్కి అందింది. సో ఇవ్వండి ఈరోజు టమోటా ధరలు after tomato auction. Thank you.